హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మనం yummy yummy spicy spicy chicken gravy ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఆల్రెడీ నా ఛానల్లో రెండు మూడు వెరైటీస్ అయితే ప్రాసెస్ అయితే ప్రాసెస్లలో chicken చేసి నేనైతే వీడియో పోస్ట్ చేసి ఉన్నానండి. కానీ ఇది ఇంకొక డిఫరెంట్ అండి, ఇది ఇంకొక మా ప్రాసెస్ అనమాట. అంటే ఎప్పుడు ఒకేలాగా మనం చేసుకోలేం కదండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్తో మనం చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ రోజు అయితే నేను ఈ విధంగా చేశానండి chicken. ఏంటి అని అంటే ముందు chicken ఒక వన్ కిలో chicken తీసుకొని బాగా కడిగి పెట్టుకొని ఆ ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో ఉప్పు, పసుపు, తర్వాత కారం పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆ తర్వాత వచ్చి chicken masala పొడి, తర్వాత పెరుగు, తర్వాత ఒక అర్ధం నిమ్మకాయ అండి, రసం పిండేసుకొని అన్ని కూడా బాగా కలుపుకొని ఒక గంట సేపు అయితే అలా పక్కన పెట్టి పెట్టేసుకున్నానండి మూత పెట్టేసి. ఈ లోపు నేను కర్రీ కోసం అని చెప్పేసి ఒక రెండు మూడు టమోటాలు తీసేసుకొని, చిన్నవైతే మూడు, పెద్దవైతే మీడియం సైజ్ అయితే ఒక రెండు టమోటాలు తీసేసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ ఒక రెండు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. తర్వాత ఇలా కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో ఒక నాలుగు లవంగాలు, ఒక యాలక బుడ్డ, తర్వాత షాజీరా, చెక్క, దాల్చిన చెక్క వేసేసుకొని తర్వాత ఆనియన్స్ వేసేసి అన్ని కూడా పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు కొద్దిగా సేపు ఆయిల్లో బాగా మగ్గనిచ్చానండి ఆనియన్ని. తర్వాత అదంతా కొద్దిగా సేపు అలా బాగా మగ్గిన తర్వాత నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి chicken అంతా చూడ ఆ మిక్సర్ అంతా కూడా వేసేసుకొని అంతా ఒకసారి అలా కలుపుకొనేసి మూత పెట్టుకొని ఒక పది పదహైదు నిమిషాలు అయితే అలా ఉడకనిచ్చానండి. నేనైతే వాటర్ ఎలాంటి ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. ఇవన్నీ కూడా chicken లో నుంచి అంటే పెరుగు, నిమ్మరసం ఇవన్నీ కూడా వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందువల్ల ఈ వాటర్ అంతా కూడా అదే chicken లో chicken లో నుంచే ఊరినటువంటి వాటర్ అన్నమాట. అందువల్ల నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. తర్వాత బాగా ఒక పదహైదు నిమిషాల తర్వాత నేను ఇలా మూత తీసుకొని ఆ ప్యూరీ చేసి పెట్టుకున్నటువంటి ఆ టమోటా ప్యూరీని వేసేసాను. తర్వాత గరం మసాలా పౌడర్ అయితే వేసేసుకొని అంతా కూడా కలిపేసుకొని మళ్ళా ఒక పది నిమిషాల పాటు నేను ఇంకా సాల్ట్ కొద్దిగా తక్కువ అంటే సాల్ట్ కలుపుకున్నానండి. అంతా కూడా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే నేను ఉడకనిచ్చేసాను. ముక్క బాగా ఉడికిపోయిందండి. చాలా చాలా టేస్ట్ ఉండిందండి. అసలు ఎలా ఎలా ఉంటుందో అని అనుకున్నాను, ఎందుకంటే ఈ ప్రాసెస్ నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Thank you for watching. Thank you so much. Please subscribe our channel.